పత్రికా సోదరులు కలుసుకోవడం, మరి ముఖ్యంగా గత నెల రోజులుగా అటు రాష్ట్ర స్థాయిలో కానీ ఇటు జిల్లా స్థాయిలో కానీ బీజేపీ నాయకులు అసందర్భ ప్రేలాపనలు చేస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశానికి సోదరుడు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కేశవేను, దాంతోపాటు పిసిసి ఉపాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు తయార్ బిన్ హమ్దాన్ గారు, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ అన్న గడ్డు గంగన్న గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే శాసన మండలి సభ్యురాలు అక్క ఆకుల లలితక్క గారికి, అదేవిధంగా సేవాదళ అధ్యక్షుడు సోదరుడు
రాజు చేయి చేయి పిలుస్తాడు కదా, ఎవరు చూడు, వినయ్ తీసుకో, లేకపోతే మోహన్.
సంతోష్, ఉపాధ్యక్షుడు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, సుమన్, శివ, నాని, అదేవిధంగా ఇక కాంగ్రెస్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ
మోహన్ చేసి
ఈరోజు ప్రధానంగా నిన్నటి ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ధరంపూరి అరవింద్, అదేవిధంగా ఆయన వంది మగదు కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు, అసందర్భమైన మాటలు మాట్లాడుతూ పార్లమెంట్ ప్రజలను పక్కదో పట్టించే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటేనని, బీజేపీ వాళ్ళు కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆందోళనలు వెనుక కాంగ్రెస్ పార్టీ నాయకుడు జీవన్ రెడ్డి ఉన్నాడని, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటేనని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ పార్లమెంటు ప్రజలకు తెలియంది కాదు. గత 2.5-3 సంవత్సరాలుగా బీఆర్ఎస్ బీజేపీ సహజీవనం చేసి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కళ్యాణంకు సిద్ధమైనటువంటి పరిస్థితులు ఇద్దరి ప్రజలది గమనించే సాక్షాత్తు ఈ పార్లమెంటులో ఎంపీగా ఉండి 5 సంవత్సరాలు అసమర్థుడిగా ముద్ర వేసుకున్నటువంటి అరవింద్ను చెప్పులతో చెంపల మీద కొట్టి కొరట్లకెళ్ళి నిజామాబాద్కు తిరిగి పంపించారు. ఎందుకు పంపించిర్రు? అసమర్థుడు సన్యాసి ఓ దద్దమ్మను మళ్ళీ ఎంపీగా గెలిపించుకొని 5 సంవత్సరాలు ఇబ్బందులకు గురైన మేము మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకుంటే వీనెక్కడ భరించాలని ఇప్పుడు అక్కడ పోతే కార్యకర్తలందరూ పాపం వాళ్ళకి ఇంతకుముందు ఈ జిల్లాలో తెలుసు అరవింద్ క్యారెక్టర్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ, ఆ కొత్త సైడ్ కనుక కొన్ని రోజులు నమ్మిర్రు. నిన్న ఎమ్మెల్యే ఎలక్షన్ కోరుతుంటే అక్కడ మొత్తం తెలిసిపోయింది. అక్కడ అవి తెలిసినటువంటి కార్యకర్తలు ఆయన ఇటువంటి అసమర్థుల్ని మళ్ళీ మనకు పార్లమెంట్ సభ్యుడిగా వస్తే నష్టమవుతుందని బీజేపీ కార్యకర్తలే నిన్ను ఓడగొడతాము, నువ్వు మాకు అద్దు అని ధర్నాలు, ఆత్మహత్యకు పాల్పడడాలు, కరపత్రాలు పంచడం చేస్తుంటే దానికి మా నాయకుడు జీవన్ రెడ్డి వెనుకున్నాడు, వెనుకుండి నడిపిస్తున్నాడని చెప్తున్నాడు. మా నాయకుడు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, 4.5 దశాబ్దాలకు పైగా ఒక నిబద్ధతతో రాజకీయం చేసినటువంటి వ్యక్తులు. ఆయనకు కుట్రలు కుతంత్రాలు తెలివై కేవలం ప్రజల పక్షాన ఉండడం, ప్రజలతో ఉండడం, ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా వాస్తవాన్ని ప్రజలకు వాస్తవాన్ని ప్రజలకు తెలియాలనేది ఒక ఉద్దేశంతో ఆయన రాజకీయాలలో ఉంటాడు. ఆయన సంవత్సరంలో 250 రోజులు ప్రజల దగ్గర, మిగతా రోజులు అసెంబ్లీలో పార్లమెంటులో ఉంటాడు. ఈయనలాగా విదేశాల్లో పబ్బులల్లో అరవింద్ లాగా కాన్స్టిట్యున్సీలు వదిలిపెట్టి కేవలం పేపర్ పులిలాగా పత్రికలకు ప్రెస్ మీట్లు పెట్టడం లాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తి కాదు జీవన్ రెడ్డి. అందుకనే చెప్తున్నాం, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ నాయకుల పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా దాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. అంతేకాదు, సాక్షాత్తు ఈ అరవింద్ మాకొద్దు అని తెలంగాణ ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కొంతమంది యువకులు ఈయన మాటలు నమ్మి, ఈయన తప్పుడు ఆలోచనలకు నమ్మినటువంటి వ్యక్తి జగిత్యాలకు సంబంధించిన బీజేపీ కార్యకర్త కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దానికి మా పైన చెప్పడం అనేది ఏదైందో అరవింద్ యొక్క అజ్ఞానానికి ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఇప్పుడు ఈ పత్రికా ముఖంగా చెప్పేది ఏంటంటే, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం. గతంలో ఈ పార్లమెంట్లో కవితకు ఏ విధంగానైతే కర్రు కాల్చి వాత పెట్టిర్రో ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ చూస్తుర్రు అరవింద్కు అదే పని చేద్దామంటాను. ఖచ్చితంగా అరవింద్ది రాసుకోండి మీరు డేట్ అండ్ టైం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మూడో స్థానంలో ఉంటాడు. ఈ ఎలక్షన్లో direct Congress versus BRS election నడుతాయనే విషయాన్ని ప్రజలు అంటున్నారు. అదే నిజమైతే మీరు చూసుకోరు. ఇవన్నీ వాస్తవాలు చేసినటువంటి అరవింద్ ఏం చేయాలనో పాలుపోక తప్పుడు ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ పైన చేస్తుండు. నువ్వు ఎన్ని ఆరోపణలు మా పైన చేసినా నీది మూడో స్థానం అనే గుర్తుంచుకోమని చెప్తున్నాం. ఎన్నికలకు ముందు బాండ్ రాసిచ్చి పసుపు బోర్డు అనౌన్స్ చేయించినటువంటి వ్యక్తి ఎందుకు ఈ రోజు వరకు అది ఎక్కడ పెడుతున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని చెప్పలేకపోతుండో దానికి సమాధానం చెప్పని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, షుగర్ ఫ్యాక్టరీ కొరకు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఎందుకు ఈ రోజు వరకు ఆ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేడో, మళ్ళీ ఎన్నికలకు ముందు నన్ను మళ్ళొక్కసారి గెలిపిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని చెప్తున్నావు. నేను అడుగుతున్నా, ఈ 5 సంవత్సరాలు ఏ గాడులు గాయపోయినావని నేను అడుగుతున్నా. ఇప్పుడు తప్పుడు మాటలు, తప్పుడు వ్యాఖ్యలు చేసుకుంటూ పబ్బం గడిపిన నీకు ప్రజలు ఓడగొట్టుతారనే భయం. గత అసెంబ్లీ ఎన్నికల్లో జీవన్ రెడ్డికి జరిగిన శాస్తే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఆశానగర్ జీవన్ రెడ్డి, ఆర్మూర్లో జీవన్ రెడ్డికి జరిగిన చూడు శాస్తి, అదే పని ఇప్పుడు ఈ పార్లమెంట్లో అరవింద్కు జరుగుతుంది. ఖచ్చితంగా అరవింద్ ఫెయిల్యూర్స్ను, బీజేపీ చేసినటువంటి తప్పుడు హామీలను ప్రజలకు తీసుకెళ్తూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి పార్టీ ఎవరు నియమించినా వాళ్ళను ముందుకు తీసుకెళ్ళి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు, ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి బీజేపీ శ్రేణులకు, అరవింద్కు హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇంకా భ్రమలలో ఉండి తప్పుడు మాటలు మాట్లాడితే నీకు జరిగే శాస్తి జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్క ఉన్నది లేకపోతే కొంచెం తక్కువ అంటే ఘాటైన మాటలు చెప్తున్నాడంటే మాకేమవుతుంది? జీవన్ రెడ్డి క్యారెక్టర్ తెలుసు కదా. ఏమి ఇన్ని సంవత్సరాలు, 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడన్నా జీవన్ రెడ్డికి అటువంటి ఆరోపణలు ఉన్నాయి? ఆయన ఆచరణలు అంతకంటే మంచిగా ఉంటే నేనే తనుకోవడం లేదు. ఓటమి ఖాయమైంది కాబట్టి గతంలో జీవన్ రెడ్డి, ఆర్మూర్ జీవన్ రెడ్డి ఎట్లయితే ఓర్రిండో ఇప్పుడు ఈయన ఓరుతున్నాడు. ప్రజల నాడి అర్థమైపోయింది. ఆయన మూడో స్థానమే రాసుకోమని చెప్తున్నాడు. అరవింద్ది మూడో స్థానం. గతంలో కవితకు పెట్టిన సురుకు ఇప్పుడు ఈయనకు పెడుతూ ఉండే యాక్చువల్గా దాని మీద ఖచ్చితంగా త్వరలో ఈ 2-3 రోజుల్లో దాని మీద మళ్ళీ డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం వస్తారు. శ్రీధర్ బాబు గారు కానీ ఆయన ఎండి గారు కూడా లేకుండ్రి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది ఎలక్షన్లలో బోధన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాం అంతే. జయేష్ రంజన్ లేడు, వేరే మీటింగ్లకు వెళ్ళాడు, ఢిల్లీ పోయిన అందరు కాబట్టి దాంట్లో ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కమిటీ వేసింది అన్న తర్వాత ఇది గుర్తుకొచ్చింది వాళ్ళకు, అరవింద్కు. మొన్నటిదాకానేమో గాడిదలను కాసుకుంటా ఢిల్లీ, హైదరాబాద్ తిరిగిండు. రైటా? Thank you.
Sound వస్తుంది శేఖర్ అని.
ఒక ఏదైతే చెరుకు ఫ్యాక్టరీ కోసము ముత్యంపేట నుంచి బోధన్ దాకా నువ్వు పాదయాత్ర చేసినావో ఎందుకు మొదటి సంవత్సరం నువ్వు చేయలేకపోయినావని సమాధానం చెప్పాలి. రెండవది, మరి 5 సంవత్సరాలు చేయనుడు నువ్వు మళ్ళీ గెలిపిస్తే చేస్తా అంటున్నావు, ఇన్ని రోజులు గాడిద కాసినవని అన్నాడు మోహన్ రెడ్డి అని చెప్పండి. ఆ బాగా నువ్వు ఇచ్చినావు, నువ్వు ఎక్కడ పెడుతున్నావు? ఇది 6 నెలలు అయిపోయింది. కాబట్టి ఆయన ఓటమి భయంతో తప్పుడు ఆరోపణలు చేస్తుండు. ఆయన ఓటమిని గ్యారెంటీ అయింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుండు. మీరు నమ్మురి నమ్మకపోండి, ఆయన టికెట్ కూడా రాకపోవచ్చు. అంటే పార్టీ దగ్గర క్లారిటీ ఉంది శేఖర్, ఆయన టికెట్ రాకపోవచ్చు, ఆయన క్లారిటీ ఉంది. అందుకనే కొంచెం ఎక్కువ మాట్లాడితే మనం నన్ను గుర్తిస్తారని చూస్తుంది.